Welcome to the Crime Counter News India channel.
ఒక కాకిని కట్టేస్తే వందల కాకుల ధర్నా. నడి రోడ్డుపై వ్యక్తిని నరుకుతుంటే సిగ్గు లేకుండా వీడియో తీసిన జనం. ఎవరి నుంచి ఏం నేర్చుకోవాలి అధ్యక్ష? అంబేద్కర్ కోనసీమ జిల్లా తాటిపాక డైలీ మార్కెట్లో ఒక కాకి అరిచి విసిగిస్తుంది. చివరు ఏదోలా దాన్ని పట్టుకుని చికెన్ షాప్ యజమాని తాడుతో కట్టేశాడు. కట్టేయడంతో కాకి మరింతగా అరవడం మొదలుపెట్టింది. అంతే, వందల కాకులు వచ్చి వాలిపోయాయి, అరవడం మొదలుపెట్టాయి. కాకులు ఎవరిని ఏం చేయలేదు, కాలు కింద పెట్టలేదు. కట్టేసిన కాకిని వదిలిపెట్టే వరకు ఆ ప్రాంతంలో ఎగురుతూ గోల గోల చేశాయి. వాటి గోల స్థానిక ప్రజలు వాటి గోలను భరించలేకపోయారు. చివరకు కాకులు అనుకున్నది సాధించాయి. ఆ గోలతో చేసేదేమీ లేక కట్టేసిన కాకిని చికెన్ సెంటర్ యజమాని వదిలేశాడు. అంతే, ఆ కాకితో కలిసి మిగిలిన కాకులు ఎగిరిపోయాయి.